హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. Sorry అండి, రెండు రోజుల నుంచి వీడియోస్ రావట్లేదు కదా. ఇది అరటి పువ్వు పచ్చడి అండి, మంచి డిఫరెంట్ రెసిపీ అనమాట. ఇలా ఉంటుంది కదా అరటి పువ్వు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. అరటి పువ్వు పచ్చడి అండి. మనం ఇలా లేయర్ ఓపెన్ చేయగానే లోపల పువ్వులు ఉంటాయి. వీటినే ఇప్పుడు మనం కర్రీ చేసుకుంటున్నాం. కర్రీ కాదు, పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ. ఇవి వలుచుకోవడానికి టైం పడుతుంది కానీ పచ్చడి చేసుకోవడానికి చాలా ఈజీ అండి. ఇలా పువ్వులు వలిచేసాక దీని లోపల ఒకటి ఉంటుంది ఈనులాగా, దాన్ని తీసేయాలి. అలాగే ఇక్కడ ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలా మనం పై అన్ని తీసాక లోపల చిన్నగా ఉంటుంది కదా పువ్వు, వీటిని కూడా కర్రీ చేస్తారు. మీకు ఎవరికైనా ఈ కర్రీ కావాలి అనుకుంటే రెసిపీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అది రెసిపీ రెడీ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ఈ పువ్వు రెసిపీ ఎక్కువ బ్లడ్లో కణాలు తగ్గిపోయిన వాళ్ళకి వండి పెడతారండి. ఈ పువ్వు తిన్న తినే వాళ్ళకి సెల్స్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందంట. చూసారు కదా, ఇంత చిన్నగా వరకు ఒలిచేసుకోవాలి. ఒలిచేసుకుని మనం ఇప్పుడు సేమ్ గుత్తి వంకాయ ఎలా అయితే కోసి వండుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా ఒలుచుకున్న పువ్వు ఉంది కదండి, ఈ పువ్వు లోపల ఉండి ఈ పెద్దది అలాగే క్యాప్లా ఉంది కదా ఇది, ఈ రెండు తీసేసి పడేయాలండి. అప్పుడే మనకి చే వగరు రాదండి, అది ఉంటే వగరు వస్తుంది. చూసారు కదా, ఈజీ చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి ఎలా తీయాలనేది. దాని లోపల ఇంకా లేయర్స్లా ఉంటాయి కానీ అవన్నీ కాకుండా ఇలా పెద్దది లాంగ్గా ఉండేది ఒకటి, పేపర్లో ఉండేది ఒకటి తీసుకోవాలండి. ఇలా పువ్వులన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పువ్వు వలిచాను కదా, చేయి కలర్ మారిపోయింది చూసారు కదా. తర్వాత నిమ్మకాయ పెట్టి కడిగితే వదిలిపోతుంది చెయ్య. ఇలా మనం పువ్వు లోపల తీసుకుని అన్నీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకోవడం అంటే మజ్జిగలో వేసి ఉంచేయాలి ఒక టెన్ మినిట్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ ఉంటుంది. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎంతమందికి తెలుసో కూడా నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా టెన్ మినిట్స్ మజ్జిగలో ఉంచి తర్వాత ఒక టూ టైమ్స్ వాటర్ పోసి వాష్ చేసుకోవడమే. వీటిని వగురు అనేది పోతుంది. తర్వాత పచ్చడికి కావాల్సిన తాలింపండి. ధనియాలు, వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఎండుమిర్చి, కారానికి తగ్గట్టు వేసుకోండి ఎండుమిర్చి.
కరివేపాకు వేయండి. నేను కరివేపాకు వేయలేదు, కరివేపాకు మర్చిపోయాను. మీరు కరివేపాకు కూడా వేసుకోండి. టూ స్పూన్స్ ఆయిల్, అలాగే వన్ స్పూన్ శనగపప్పు. మీ దగ్గర నువ్వులు ఉంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఆ పువ్వు ఒక్కటి వలవడమే టైం, కానీ మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి. రోడ్ సైడ్ ఇల్లు కావడం వల్ల సౌండ్స్, బైక్ సౌండ్స్ రికార్డ్ అవుతున్నాయండి. Sorry for the disturbance. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై చేసేసుకుని పక్కకు తీసేసుకోవాలండి ఇవి. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి. పక్కకు తీసేసుకున్నాక అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఈ ముక్కలన్నీ మనం సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. అరటి పువ్వు ముక్కలండి మజ్జిగలోంచి తీసేసి టూ టైమ్స్ వాష్ చేసేసాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం చిటికెడు ఇంగువ, ఒక రెండు మూడు పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు, కొంచెం పసుపు, అలాగే ఉప్పు వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టే మగ్గించుకోవాలి. ప్రత్యేకంగా వాటర్ పోసి ఉడికించాల్సిన అవసరం ఏమి ఉండదు. చూసారు కదా, కొంచెం చింతపండు కూడా వేసుకొని సిమ్లోనే మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గిపోయిన తర్వాత వీటిని మనం మిక్సీ చేసేసుకోవడమే చల్లారిన తర్వాత. చూసారు కదా, ఇలా ఉంటుంది. తాలింపు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా సర్వ్ చేసేసుకోవడమే. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.